రీబాక్స్ క్రికెట్ టోర్నమెంట్ రెండవ సీజన్ను సోమవారం విజయవంతంగా పూర్తి చేశారు. ఇది చాలా పెద్ద విజయం సాధించింది. ఈ టోర్నమెంట్ 31 మే ప్రారంభమైంది. 32 జట్లు ఈ టోర్నమెంటులో పాల్గొని అద్భుతమైన నైపుణ్యాలు ప్రదర్శించాయి. చివరికి ఆర్సీసీ జూనియర్స్ విజేతలుగా నిలువగా మీర్బాగ్ కింగ్స్ రన్నరఫ్గా నిలిచారు. అనంతరం వారు మాట్లాడారు.
రీబాక్స్ క్రికెట్ టోర్నమెంట్ రెండవ సీజన్ను సోమవారం విజయవంతంగా పూర్తి చేశారు. ఇది చాలా పెద్ద విజయం సాధించింది. ఈ టోర్నమెంట్ 31 మే ప్రారంభమైంది. 32 జట్లు ఈ టోర్నమెంట్లో పాల్గొని అద్భుతమైన నైపుణ్యాలు ప్రదర్శించాయి. చివరికి ఆర్సీసీ జూనియర్స్ షారిక్ విజేతలుగా నిలవగా మీర్బాగ్ కింగ్స్ ముజ్జు రన్నరఫ్గా నిలిచారు. As you like hair salon and spa Adnan Afresh ఈ టోర్నమెంట్కు స్పాన్సర్. విజేతలకు 10,000 రూపాయలు మరియు ట్రోఫీ అందించబడగా రన్నరఫ్లకు 5,000 రూపాయలు మరియు ట్రోఫీ అందించబడ్డాయి. ఉత్తమ బ్యాట్స్మెన్ బిలాల్ అనస్, ఉత్తమ బౌలర్ నజీబ్కు అవార్డులు ఇవ్వబడ్డాయి. ఈ టోర్నమెంటును సబిల్ ప్రశాంత్, నజీబ్ అద్దు, ఓవైస్, జమీర్, జకారియా ఇతరులు నిర్వహించారు. అనంతరం రీబాక్స్ క్రికెట్ క్లబ్ వారు మాట్లాడుతూ, అబ్బాసియా కాలనీలో ఉన్న బాక్స్ క్రికెట్ మేము ఉదయం 6 గంటలకు విద్యార్థులకు ప్రొఫెషనల్ క్రికెట్ శిక్షణను అందిస్తున్నాము. అలాగే మాకు 2 గ్రౌండ్స్ ఉన్నాయి. ఇవి గంటల వారీగా ఫ్రీ బుక్ చేసుకోవచ్చు. పెద్ద గ్రౌండ్ను ఒక గంటకు 14 మంది కేవలం 500 రూపాయలకు ఆడవచ్చు అని, చిన్న గ్రౌండ్లో 10 మంది కేవలం 300 రూపాయలకు ఆడవచ్చు. బుకింగ్ ముందస్తుగా చేయవలసి ఉంటుందని, మా విశ్వాస పాత్రమైన కస్టమర్ల కోసం ప్రత్యేక రాయితీలతో నెలవారీ సభ్యత్వం కూడా ఉంది. బుకింగ్స్ సభ్యత్వ వివరాల కోసం దయచేసి 8019403816ను సంప్రదించాలని కోరారు.
Anas. वो है भाई. अड्डू भाई की हाँ, एक सेकंड, एक सेकंड, एक सेकंड. नजीब फ्रॉम मीरबाग, आ जाओ, आ जाओ अड्डू भाई, हाथ please. Runners up Mirbagh Kings. Final कैसे? ठीक है. Man of the match of the finals Vinay. पैसे भाई, खाली एक एक दे दो ना, खाली खाली. Amount of 1000 rupees from the sponsors.
मैं देता हूँ अभी।
भाई, now I request Mr. Mujub, the runners up captain, to come and receive the trophy.
Cash money, cash 5000 बोल के बोलो, 5000 बोल के बोलो।
आ जाओ, आ जाओ. हाँ, कैश प्राइस ऑफ, इधर से इधर, cash prize of 5000 rupees to the runners up team Mirbagh.
इधर सामने।
Given by
Given by our sponsors As You Like Hair and Salon. कहाँ से भाई? Amount of 5,000 sponsored by As You Like and T-shirt sponsored by Mohammad Shakeel bhai. MS Healthcare.
Team का नाम RCC juniors.
Now I call Captain Shariq of team RCC Juniors to come and collect the award. Winners Season 2.
10,000 cash, 10,000 cash.
Amount. Amount. Kalim bhai le rahi. Amount of 10,000 rupees given to the winners from As You Like.
Prize money भी देना।
बोले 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 वो छोना असल पैसे क्या करने नीचे रखो, नीचे
क्या बोले?
ये हाथ में पकड़ लो।
हाँ जाओ अंदर आओ।
ఈరోజు నల్గొండలో అబ్బాసియా కాలనీలో రీబాక్స్ క్రికెట్ క్లబ్లో టోర్నమెంట్ జరిగింది. దాంట్లో దాదాపుగా 32 టీంలు పాల్గొన్నారు. ప్రతి టీం కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. 3 రోజుల నుంచి టోర్నమెంట్ జరుగుతుంది. ఈరోజు ఫైనల్ అయింది. ఈరోజు ఫైనల్లో మీర్బాగ్ కింగ్స్ వాళ్ళు సెకండ్ విన్నర్ ఉన్నారు. ఫస్ట్ విన్నర్ ఆర్సీసీ జూనియర్స్ ఉన్నారు, గెలిచిండ్రు. దాంట్లో అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. దీంట్లో టోర్నమెంట్లో సబీల్ భాయ్, మన నజీబ్ భాయ్ కూడా దాంట్లో.
First of all thanks to almighty Allah. ये जो हम जीते रीबाक्स क्रिकेट क्लब सीजन 2 विनर्स जो स्पॉन्सर करे as you like hair salon spa नलगुंडे में है, जो अब्बासिया कॉलोनी में है। बहुत अच्छे से मेंटेन करे इसको और जो स्पॉन्सर करे बहुत ज़बरदस्त, और जो विनर्स को भी दिया और रनर्स को भी दिए। स्पॉन्सर भाई अद्दू भाई। और जो ये हमको ये इन्फॉर्म हुआ कि एक पाम्पलेट आया।
మేము ఇక్కడ రిబాక్స్ క్లబ్లో క్రికెట్ కోచింగ్ స్టార్ట్ చేశాము. అది ఎవ్రీ మార్నింగ్ 6 నుంచి 8 వరకు ఉంటుంది అని మన కోచ్ అద్దుబాయ్ స్టార్ట్ చేశాడు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు రిజిస్టర్ చేసుకోండి. స్టార్టింగ్ రిజిస్టర్ అయిన వాళ్ళకి కొద్ది ఆఫర్ కూడా ఉంది. So we want everyone to participate. Hope to see you soon. ఒక
रीबॉक्स क्रिकेट क्लब की जानिब से दूसरा टूर्नामेंट ऑर्गेनाइज़ किया गया था। पहला सीज़न बहुत ग्रैंड सक्सेस था, इसलिए जो है नेक्स्ट मंथ में ही जो है सेकंड टूर्नामेंट अरेंज किए। 32 टीम्स पार्टिसिपेट किए। 3 दिन, 31 मई, 1 जून, 2 जून। आज फाइनल था। दोनों टीम अच्छा कंपटीशन दिए। लास्ट टाइम के जैसा इस बार भी जो है मीरबाग किंग्स फाइनल्स में आए, बट कप नहीं ले सके। और टीम आरसीसी जूनियर्स जो है ये सीज़न के विनर्स थे। तो आगे भी अपना और एक सीज़न भी आएगा रिबॉक्स की जानिब से। और यहाँ पे जो है सुबह डे टाइम में जो है सुबह 6 से 8 बच्चों के लिए ट्रेनिंग दे रही। नजीब भाई जो है कोच है यहाँ के। और इवनिंग टाइम में जो है आप आके यहाँ पे स्लॉट बुक करके जो है मैच खेल सकते हैं आप यहाँ पे।
ఈరోజు నల్గొండలో దుప్పల్పల్లి రోడ్లో రిబాక్స్ క్రికెట్ క్లబ్లో టోర్నమెంట్ జరిగింది. దాదాపుగా ఈ టోర్నమెంట్